హాయ్ అండి, welcome to Sami cooking and vlogs. నేను మీ మోహిని. ఇవాళ మన వీడియోలో గోరు చిక్కుడుకాయతో రైస్ ఐటెం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకి టేస్ట్ అయితే పులిహోరలానే ఉంటుంది, కానీ తినేటప్పుడు గోరు చిక్కుడుకాయ ముక్కలు తగులుతూ ఉంటాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే నైట్ డిన్నర్ సింపుల్గా చేయాలనుకున్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీనికోసం గోరు చిక్కుడుకాయలు తీసుకుని వాటర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో సాల్ట్ ఏమీ వేయట్లేదు, ప్లెయిన్గానే ఉడికించుకుని చల్లారిన తర్వాత సైడ్ ఈనెలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నిటికీ కూడా సైడ్ ఈనెలన్నీ తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ని బట్టి పోపులు ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనం తీసుకున్న రైస్ని బట్టి. ఇప్పుడు అందులోనే కట్ చేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించిన చింతపండు గుజ్జు తీసుకున్నాను. మీరు అప్పటికప్పుడు ప్లెయిన్గా రసం తీసుకునేలా ఉంటే కనుక ఫ్లేమ్ని హైలో పెట్టి దగ్గరకంటా వచ్చే వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. లేదంటే మనకి పోపులు మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడి వేడిగా గోరు చిక్కుడుకాయ పోపు అయితే రెడీ అయిపోయింది. మనకి రైస్లో మనం పులిహోర ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మొత్తం అంతా ఒకసారి వేసేసైనా కలుపుకోవచ్చు. లేదు అంటే కనుక మనం కర్రీస్ ఎలా యూజ్ చేస్తామో అలా కూడా యూజ్ చేయొచ్చు. రైస్లోకి సైడ్ డిష్గా ఎప్పటికప్పుడు అలాగే కలుపుకుని దీనిలా కూడా యూజ్ చేయొచ్చు. 2 in 1 recipe అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. Thank you so much for watching. మా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.